మనం ఈరోజు తెలుగులో మా గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాము. మా గుణింతము. మ మకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మా గుడి దీర్ఘమిస్తే మీ, మా కొమ్మిస్తే ము, మా కొమ్ము దీర్ఘమిస్తే మూ, మకు రుత్వమిస్తే మృ, మకు రుత్వన దీర్ఘమిస్తే మృ, మాకేత్వమిస్తే మే, మాకెత్వన దీర్ఘమిస్తే మే, మాకైత్వమిస్తే మై, మాకేత్వమిస్తే మే, మే కొమ్మిస్తే మో, మాకేత్వమిస్తే మే, మెకు దీర్ఘమిస్తే మో, మా కౌత్వమిస్తే మౌ, మకు సున్నా పెడితే మం, మాకు రెండు సున్నాలు పెడితే మహా. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వాన దీర్ఘం, ఏత్వం, ఏత్వాన దీర్ఘంతో వచ్చే పదాలను నేర్చుకుందాము. కా కొమ్మిస్తే కు, జా కొమ్మిస్తే జు, డా కొమ్మిస్తే డు, కుజుడు. కా కొమ్మిస్తే కు, జా కొమ్మిస్తే జు, డా కొమ్మిస్తే డు, కుజుడు. కా కొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, కా కొమ్మిస్తే కు, కులుకు. కా కొమ్మిస్తే కు, లా కొమ్మిస్తే లు, కా కొమ్మిస్తే కు, కులుకు. ఏ రా కొమ్మిస్తే రు, పా కొమ్మిస్తే పు, ఎరుపు. ఏ రా కొమ్మిస్తే రు, పా కొమ్మిస్తే పు, ఎరుపు. దకు సున్నా పెడితే దమ్, పా కొమ్మిస్తే పు, ట, దంపుట. దకు సున్నా పెడితే దమ్, పా కొమ్మిస్తే పు, ట, దంపుట. వాకెత్వన దీర్ఘమిస్తే వే, దకు దీర్ఘమిస్తే దా, దకు సున్నా పెడితే దాం, తకు సున్నా పెడితే తం, వేదాంతం. వాకెత్వన దీర్ఘమిస్తే వే, దకు దీర్ఘమిస్తే దా, దకు సున్నా పెడితే దాం, తకు సున్నా పెడితే తం, వేదాంతం. తకు దీర్ఘమిస్తే తా, బాకెత్వన దీర్ఘమిస్తే బే, లా కొమ్మిస్తే లు.
తాబేలు. పకు దీర్ఘమిస్తే పా, దా కొమిస్తే దు, క పాదుక. పకు దీర్ఘమిస్తే పా, దా కొమిస్తే దు, క పాదుక. ఖ గ మా కొమిస్తే ము ఖగము. ఖ గ మా కొమిస్తే ము ఖగము. కకు దీర్ఘమిస్తే కా, రా మా కొమిస్తే ము కారము. కకు దీర్ఘమిస్తే కా, రా మా కొమిస్తే ము కారము. డా గుడిస్తే డి, డికు సున్నా పెడితే డిం, భ క డింభక. డా గుడిస్తే డి, డికు సున్నా పెడితే డిం, భ క డింభక. దకు దీర్ఘమిస్తే దా, సా రా గుడిస్తే రి దాసరి. దకు దీర్ఘమిస్తే దా, సా రా గుడిస్తే రి దాసరి. బకు దీర్ఘమిస్తే బా, ణ లా గుడిస్తే లి బాణలి. బకు దీర్ఘమిస్తే బా, ణ లా గుడిస్తే లి బాణలి. జకు దీర్ఘమిస్తే జా, గకు రుత్వమిస్తే గృ, తా గుడిస్తే తి జాగృతి. జకు దీర్ఘమిస్తే జా, గకు రుత్వమిస్తే గృ, తా గుడిస్తే తి జాగృతి. నా కొమ్మిస్తే ను, నా కొమ్మిస్తే ను, పా కొమ్మిస్తే పు నునుపు. నా కొమ్మిస్తే ను, నా కొమ్మిస్తే ను, పా కొమ్మిస్తే పు నునుపు. తా గుడిస్తే తి, రా కొమ్మిస్తే రు, గా కొమ్మిస్తే గు తిరుగు. తా గుడిస్తే తి, రా కొమ్మిస్తే రు, గా కొమ్మిస్తే గు తిరుగు. ఊ డా లా కొమ్మిస్తే లు ఊడలు. ఊ డా లా కొమ్మిస్తే లు ఊడలు. కాకెత్తన దీర్ఘమిస్తే కే, కా లా కొమ్మిస్తే లు కేకలు. కాకెత్తన దీర్ఘమిస్తే కే, కా లా కొమిస్తే లు కేకలు. కాకెత్తున దీర్ఘమిస్తే కే, సా రా గుడిస్తే రి కేసరి. కాకెత్తున దీర్ఘమిస్తే కే, సా రా గుడిస్తే రి కేసరి. ఢ గుడి దీర్ఘమిస్తే ఢీ, కాకోత్వమిస్తే కో, నా కొమిస్తే ను ఢీకొను. ఢ గుడి దీర్ఘమిస్తే ఢీ, కాకోత్వమిస్తే కో, నా కొమిస్తే ను ఢీకొను. తాకొమ్ము దీర్ఘమిస్తే తూ, లా కొమిస్తే లు ట తూలుట. తాకొమ్ము దీర్ఘమిస్తే తూ, లా కొమిస్తే లు ట తూలుట. న వ నా గుడి దీర్ఘమిస్తే నీ, తకు సున్నా పెడితే తం నవనీతం. న వ నా గుడి దీర్ఘమిస్తే నీ, తకు సున్నా పెడితే తం నవనీతం. చాకేత్వమిస్తే చే, వా కొమిస్తే వు, లా కొమిస్తే లు చేవులు. చాకేత్వమిస్తే చే, వా కొమిస్తే వు, లా కొమిస్తే లు చేవులు. బా గుడిస్తే బి, బికు సున్నా పెడితే బిం, కా మా కొమిస్తే ము బింకము. బా గుడిస్తే బి, బికు సున్నా పెడితే బిం, కా మా కొమిస్తే ము బింకము. ఈ షా కొమిస్తే షు, డా కొమిస్తే డు ఈశుడు. ఈ షా కొమిస్తే షు, డా కొమిస్తే డు ఈశుడు. జాకెత్తున దీర్ఘమిస్తే జే, గకు సున్నా పెడితే గం ట జే గంట. జాకెత్తున దీర్ఘమిస్తే జే, గకు సున్నా పెడితే గం ట జే గంట. చాకెత్తున దీర్ఘమిస్తే చే, మకు సున్నా పెడితే మం, తా గుడిస్తే తి చేమంతి. చాకెత్తున దీర్ఘమిస్తే చే, మకు సున్నా పెడితే మం, తా గుడిస్తే తి చేమంతి. బాకేత్వమిస్తే బె, డ ద బెడద. బాకేత్వమిస్తే బె, డ ద బెడద. వాకెత్తున దీర్ఘమిస్తే వే, ద మా కొమిస్తే ము వేదము. వాకెత్తున దీర్ఘమిస్తే వే, ద మా కొమిస్తే ము వేదము.
తాకేత్వమిస్తే తే, ర వా గుడిస్తే వి, డా గుడిస్తే డి తెరవిడి. తాకేత్వమిస్తే తే, ర వా గుడిస్తే వి, డా గుడిస్తే డి తెరవిడి. ఖకు దీర్ఘమిస్తే ఖా, త రా కొమిస్తే రు ఖాతరు. ఖకు దీర్ఘమిస్తే ఖా, త రా కొమిస్తే రు ఖాతరు. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, త న పూతన. పా కొమ్ము దీర్ఘమిస్తే పూ, త న పూతన. ఈ దా కొమిస్తే దు ట ఈదుట. ఈ దా కొమిస్తే దు ట ఈదుట. తాకేత్వమిస్తే తే, లా గుడిస్తే లి, వా గుడిస్తే వి తెలివి. తాకేత్వమిస్తే తే, లా గుడిస్తే లి, వా గుడిస్తే వి తెలివి. సాకేత్వమిస్తే సే, గా లా కొమిస్తే లు సెగలు. సాకేత్వమిస్తే సే, గా లా కొమిస్తే లు సెగలు. లాకెత్వన దీర్ఘమిస్తే లే ఖ లేఖ. లాకెత్వన దీర్ఘమిస్తే లే ఖ లేఖ. లాకెత్వన దీర్ఘమిస్తే లే త లేత. లాకెత్వన దీర్ఘమిస్తే లే త లేత. తాకేత్వమిస్తే తే, గా కొమిస్తే గు, లా కొమిస్తే లు తెగులు. తాకేత్వమిస్తే తే, గా కొమిస్తే గు, లా కొమిస్తే లు తెగులు. కకు దీర్ఘమిస్తే కా, మా గుడిస్తే మీ, నా గుడిస్తే ని కామిని. కకు దీర్ఘమిస్తే కా, మా గుడిస్తే మీ, నా గుడిస్తే ని కామిని. పా గుడిస్తే పి, షకు దీర్ఘమిస్తే షా, చా గుడిస్తే చి పిశాచి. పా గుడిస్తే పి, షకు దీర్ఘమిస్తే షా, చా గుడిస్తే చి పిశాచి. ఊ హ లా కొమిస్తే లు ఊహలు. ఊ హ లా కొమిస్తే లు ఊహలు. క్షాకెత్వన దీర్ఘమిస్తే క్షే, మా మా కొమిస్తే ము క్షేమము.
క్షాకెత్తున దీర్ఘమిస్తే క్షే, మా మా కొమ్మిస్తే ము, క్షేమము. హాకెత్తున దీర్ఘమిస్తే హే, మకు సున్నా పెడితే మం, తకు సున్నా పెడితే తం, హేమంతం. హాకెత్తున దీర్ఘమిస్తే హే, మకు సున్నా పెడితే మం, తకు సున్నా పెడితే తం, హేమంతం. హాకెత్తున దీర్ఘమిస్తే హే, మా మా కొమ్మిస్తే ము, హేమము. హాకెత్తున దీర్ఘమిస్తే హే, మా మా కొమ్మిస్తే ము, హేమము. లాకెత్తున దీర్ఘమిస్తే లే, హా మా కొమ్మిస్తే ము, లేహము. లాకెత్తున దీర్ఘమిస్తే లే, హా మా కొమ్మిస్తే ము, లేహము. దాకెత్తున దీర్ఘమిస్తే దే, వా దకు దీర్ఘమిస్తే దా, రా కొమ్మిస్తే రు, దేవదారు. దాకెత్తున దీర్ఘమిస్తే దే, వా దకు దీర్ఘమిస్తే దా, రా కొమ్మిస్తే రు, దేవదారు. తాగుడి దీర్ఘమిస్తే తీ, రా మా కొమ్మిస్తే ము, తీరము. తాగుడి దీర్ఘమిస్తే తీ, రా మా కొమ్మిస్తే ము, తీరము. తా కొమ్మిస్తే తు, తుకు సున్నా పెడితే తుం, బా కొమ్మిస్తే బు రా, తుంబుర. తా కొమ్మిస్తే తు, తుకు సున్నా పెడితే తుం, బా కొమ్మిస్తే బు రా, తుంబుర. మనం ఈరోజు మా గుణింతంతో పాటు కొన్ని పదాలను తెలుగులో నేర్చుకున్నాం. రాయటం, చదవటం, గుర్తించటం. మరి ఈ యొక్క వీడియోను మీరు ప్రతి ఒక్కరూ ప్రతి శుక్రవారం చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనం తెలుగు భాషను నేర్చుకోవాలంటే వర్ణమాల, గుణింతాలు, పదాలు, వాక్యాలు మరి చదవటం, రాయటం, గుర్తించడం చేసి చేసుకున్నట్లయితే, మనం నేర్చుకున్నట్లయితే తెలుగు భాషపై పట్టుసాధించవచ్చు. అంతేకాక మరి దిన, వార, మాస పత్రికలే కాకుండా పుస్తకాలని, నాయకుల జీవిత చరిత్రలని కూడా చదివి అవగాహన చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేసి, Like, Share చేసి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.